నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? అందరూ బాగున్నారని నేను అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. సో టుడే లైవ్లో టాపిక్ వచ్చేసి మనం మల్లె చెట్టు గురించి మాట్లాడుకోబోతున్నాము. అందరూ లైవ్ని విజిట్ చేయండి. సో లైవ్ని విజిట్ చేసి లైవ్ని సపోర్ట్ చేయండి. ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్ చాట్ అనేది మీరు స్టార్ట్ చేయొచ్చు. ఓకేనా? సో మనం లేట్ చేయకుండా మల్లె చెట్టు గురించి, అంటే ఇప్పుడు సమ్మర్ సీజన్లో మనకి మల్లె పువ్వులు అనేవి రావడం జరుగుతూ ఉండిద్ది. నెక్స్ట్ మనకి ఈ మంత్ మే ఎండింగ్ అవుతుంది. జూన్, జూలై, ఆగస్ట్కి కూడా ఫర్దర్గా, అంటే ఓన్లీ మల్లె మొక్కలంటే సమ్మర్ వరకే పుయ్యడం అలా కాకుండా టోటల్గా సంవత్సరం అంతా పూసే విధంగా మనము ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఫెర్టిలైజర్స్ ఎలా ఇవ్వాలి అనేది టోటల్ ప్రాసెస్ చూసేసుకుందాము. సో అందరూ లైవ్ని విజిట్ చేయండి. లైవ్ని విజిట్ చేస్తున్న వాళ్ళు లైవ్ని లైక్ చేయండి. ఓకేనా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఆ మల్లె మొక్క గురించి మాట్లాడుకోవాలి అంటే ఫిబ్రవరి నుంచే మనం టోటల్గా మల్లె మొక్కని పూర్తిగా సెట్ చేసి పెట్టుకోవాలి. అంటే ప్రూనింగ్ ప్రాసెస్ కానివ్వండి, టిప్స్ కటింగ్ ప్రాసెస్ కానివ్వండి, ఆ సాయిల్ భాగంలో ఎక్కువ పర్సంటేజ్ న్యూట్రిషన్స్ ఉండే విధంగా టోటల్గా మనము ఫెబ్ మంత్ నుంచే స్టార్ట్ చేసేసుకుంటే ఇప్పటికి మీరు ఈ లైవ్లో మల్లె మొక్కని చూస్తున్నారు కదా, సో ఇలా ఉండడం జరుగుతుంది. ఇంకా ఇంకా మనం ఈ ప్రాసెస్లోనే ఇప్పుడు కూడా టోటల్ ప్రాసెస్ మల్లె మొక్కకి తీసుకోవాల్సిన కేర్ అనేది తీసేసుకున్నట్లయితే ఫర్దర్గా కూడా నెక్స్ట్ మంత్స్లో కూడా మనకి మల్లె పువ్వులు అనేవి సీజనల్ వైజ్ కాకుండా ఎక్కువగా పూయడం జరుగుతాయి. లైక్ ఇలా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, సో అన్నీ కూడా మల్లె మొక్కలు చాలా పెద్ద సైజులో మీకు రావడం జరుగుతున్నాయి కదా. సో ఇలాగా ఫస్ట్ ఆఫ్ ఆల్ బేసిక్ అనేది మనకి సాయిల్ భాగం అండి. సో సాయిల్ భాగంలోకి వచ్చేసి ఎక్కువ న్యూట్రిషన్ కంటెంట్ ఉండే విధంగా చూసుకోవాలి. ఆ న్యూట్రిషన్ కంటెంట్ ఎలా ఉండాలి అంటే మనం ఇచ్చే ప్రాసెస్లో ఆ సాయిల్ భాగం వచ్చేసి మనకి minimum to minimum two months వరకు హెల్దీగా సాయిల్ భాగం న్యూట్రిషన్స్ని ఉంచుకునేలా మనం చేసేసుకోవాలి. అదొచ్చేసి ఇన్స్టెంట్గా ప్రిపేర్ అయ్యే వెజిటేబుల్ వేస్టేజెస్ అండి. సో దాన్ని ఫర్మెంటేట్ ప్రాసెస్ చేయడం లేదా మొక్కలకి సంబంధించి కంపోస్ట్ ప్రిపేర్ చేయడం, అలా కాకుండా మీరు టోటల్‌గా డైరెక్ట్‌గా ఏ రోజైతే మీకు వెజిటబుల్స్ వస్తాయో సో, ఆ వెజిటబుల్స్ మొత్తాన్ని కూడా డైరెక్ట్‌గా సాయిల్ యొక్క ఇక్కడ మొదలు భాగం కనిపిస్తుంది కదా! సో, ఈ భాగంలో వేసేసుకోవాలి. అది వేసేసుకోవడం మూలంగా అందులో ఎన్నో రకాల న్యూట్రిషన్ గుణాలనేవి ఉండడం జరుగుతాయి. ఆ ఎన్‌పీకేతో సహా మన మొక్కలకొచ్చేసి అదర్ న్యూట్రిషన్ సోర్సెస్ ఎక్కువగా లభించడం జరుగుతది. సో, ఇది కంటిన్యూస్‌లీ మీరు చేసేసుకోవచ్చు. ఆహ్, మనం ఫెబ్ మంత్‌లోనే వేసుకోవాలి, జాన్ మంత్‌లో వేసుకోవాలి అలా ఏం కాకుండా మీకు ఏ రోజైతే వెజిటబుల్స్ వస్తాయో వేస్టేజెస్, ఆ వేస్టేజెస్ మొత్తాన్ని కూడా వేసేసేయండి. సో, అందులో సీడ్స్ అనేవి కొంచెం అవాయిడ్ చేయండి. సో, మనం సీడ్స్ వేయడం మూలంగా మనకి మొక్కలు స్టార్ట్ అవుతాయి. సో, మీకు ఆ మొక్కలు కావాలి అంటే దాన్ని నారు తీసేసుకొని వేరే కుండీల్లోకి మీరు చేంజ్ చేసుకోవచ్చు. ఓకేనా? సో, ఓన్లీ న్యూట్రిషన్స్ గురించి మాత్రమే మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి డైరెక్ట్‌గా సీడ్స్ అవేమీ లేకుండా వెజిటబుల్స్ వేస్టేజెస్ మొత్తం కూడా వేసేసేయండి. వెజిటబుల్ వేస్టేజెస్‌తో పాటుగా మనకి ఇక్కడొచ్చేసి కౌ మాన్యూర్. కౌ మాన్యూర్ అనేది చాలా ఇంపార్టెంట్. లీవ్స్ రావడానికి కౌ మాన్యూర్‌లో ఎక్కువ నైట్రోజన్ కంటెంట్ అనేది ఉండడం జరుగుతాయి. ఓకేనా? సో, ఆ ఎక్కువ నైట్రోజన్ కంటెంట్ మన మొక్కలకి అవైలబుల్‌గా ఉండడం వల్ల ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా! సో, గ్రీనీ లీవ్స్ అనేవి ఎంత షైనీ లుక్‌గా కనిపిస్తున్నాయో, సో, అవన్నీ కూడా ఆహ్, ఎ చాలా చాలా షైనీగా గ్రోత్ అవ్వడం జరుగుతా ఉండిద్ది. ఓకేనా? సో, అలాగా మీరు నైట్రోజన్‌ని కౌ మాన్యూర్‌లో మీరు యూజ్ చేసుకోవచ్చు. Cow manure so, cow manure అనేది పూర్తిగా డ్రై అయి ఉండాలండి. సో, డ్రై అయి ఉన్న ప్రాసెస్‌లో ఉన్న కౌ మాన్యూర్ మాత్రమే మీరు డైరెక్ట్‌గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయాలి. ఇవి రెండు కూడా ఇచ్చేసేయండి. మన మొక్కలకి స్లో రిలీజ్ ఆహ్, ఫెర్టిలైజర్‌గా కా కానివ్వండి, కంపోస్ట్‌గా కానివ్వండి యూజ్ అవ్వడం జరుగుతది. సో, అది ఇప్పుడు ఈ టైంలో అయినా కూడా మీరు ఇవ్వచ్చు. ఎందుకంటే ఆహ్, రెగ్యులర్‌గా అంటే సమ్మర్ అయిపో వస్తుంది, మీరు మల్లె మొక్కల గురించి ఇప్పుడు చెప్తున్నారు అని అనుకోకుండా, సో, రెగ్యులర్ ఫ్లేవరింగ్ కావాలి అంటే మీరు తప్పకుండా సాయిల్ భాగంలో ఇలా ఇచ్చేసేయండి. ఓకేనా? సో, నెక్స్ట్ స్టెప్ వచ్చేసి మనకి ఫెర్టిలైజర్స్.
సో నెక్స్ట్ మనం లిక్విడ్ ఫెర్టిలైజర్స్ గురించి మాట్లాడుకుందాము. లిక్విడ్ ఫెర్టిలైజర్స్ వచ్చేసి మెయిన్లీ మెయిన్లీ నేను ఎవ్రీ వీడియోస్లో, ఎవ్రీ షార్ట్స్లో మీ ముందుకు తీసుకొస్తున్నాను. రైస్ కడిగిన వాటర్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది రైస్ కడిగిన వాటర్ని ఈ మధ్య నేను కొంతమంది దగ్గర చూస్తున్నాను, చాలా వేస్టేజెస్ చేయడం జరుగుతున్నాయి. సో అది వేస్టేజ్ చేయొద్దండి. దానివల్ల రిజల్ట్ ఎలా ఉంది అనేది మన మన ఛానల్లో హోల్ వీడియోస్లో మీరు చూడొచ్చు. అంత రిజల్ట్ ఎంత సమ్మర్ అయినా ఆ బుషీనెస్ కానివ్వండి, ఫ్లేవరింగ్ కానివ్వండి, ఎక్కువగా మనం తీసుకోగలుగుతున్నాము అంటే అది ఓన్లీ ఆ రైస్ కడిగిన వాటర్ మాత్రమేనండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం రైస్ కడిగిన వాటర్ని ఎక్కువగా యూజ్ చేయాలి అండ్ రెగ్యులైజర్ చేయాలి మన మొక్కలకి, ఓకేనా? సో రైస్ కడిగిన వాటర్ రెగ్యులర్ చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి మనకి రైస్ కడిగిన వాటర్లో చాలా న్యూట్రిషన్స్ ఉంటాయి, ఎన్పీకేతో సహా. మనకి main source N P K. So wait, మళ్ళీ మాట్లాడుకుందాము. సో మనం రైస్ వాటర్ గురించి మాట్లాడుకున్నాం కదా. సో రైస్ వాటర్ని రెగ్యులైజర్ చేయండి. అండ్ స్టార్టింగ్ మనం టూ స్టెప్స్ అనేవి మాట్లాడుకున్నాము. థర్డ్ స్టెప్ వచ్చేసి మన మొక్కలకి లిక్విడ్ ఫర్టిలైజర్స్. లిక్విడ్ ఫెర్టిలైజర్స్లో భాగంగా రెగ్యులర్గా నార్మల్ రైస్ కానివ్వండి, రేషన్ రైస్ వాడుతున్న వాళ్ళు రేషన్ రైస్ ఎక్కువగా ఇవ్వడం వల్ల దానిలో ఉండే ఎక్కువ పర్సంటేజ్ ఎన్పీకే అనేది మన మొక్కల్ని హెల్దీగా ఉంచడానికి వర్క్ అవుతుంది. ఇచ్చే ప్రాసెస్లో మొక్కల యొక్క సాయిల్ భాగం పూర్తిగా తడిగా ఉంటే మీరు కంటిన్యూస్లీ వాటరింగ్ అనేది చేయొద్దు, ఓకేనా? సో పొడిగా ఉన్నప్పుడు మాత్రమే వాటరింగ్ చేయండి. పూర్తిగా తడిగా ఉన్నప్పుడు ఓవర్ వాటరింగ్ అవుతుంది, దానివల్ల మొక్కలు ఢీలా పడే ఛాన్సెస్ అండ్ వేరు భాగం ఆహ్, అన్‌హెల్దీ అవ్వడం అలా జరుగుతా ఉంటది. సో, కాబట్టి వాటరింగ్ అనేది పూర్తిగా చూసి ఇవ్వండి. ఇప్పుడు ప్రెజెంట్ ఆహ్, మనం మాట్లాడుకుంటున్నాం కాబట్టి ప్రూనింగ్ అవేమీ అవసరం లేదు. ఎందుకంటే ప్రూనింగ్ చేసే ప్రాసెస్ టోటల్‌గా మనము ఫెబ్ మంత్ నుంచి స్టార్ట్ చేసేసుకోవాలి. సో, దానివల్ల మన మొక్కలకి ఎక్కువ గ్రీనరీ అనేది స్ప్రెడ్ అవుతది. ప్రెజెంట్ మనం ఏం చేయాలి అంటే ఓన్లీ ఆహ్, మనకి ఇక్కడ టోటల్‌గా ఫ్లవరింగ్ వచ్చేసింది కదా! సో, ఇలా ఫ్లవరింగ్ వచ్చిన తర్వాత ఇక్కడ పూలనేవి పూర్తిగా విచ్చుకుపోయాయి. ఈ పూర్తిగా విచ్చుకుపోయిన పూలని టోటల్‌గా ఇంత వటికి మీరు కట్ చేసేయండి. ఆహ్, మీకు కనిపిస్తుంది కదా! సో, ఇంత వటికి కట్ చేసేసేయండి. ఎప్పుడైతే ఫ్లవర్స్ ఆహ్, ఇలా గ్రోత్ అయిపోయి ఉండి ఉండిన తర్వాత జస్ట్ ఇప్పుడు మనకి ఇక్కడ చూస్తున్నారు కదా! ఇక్కడ ఫ్లవర్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా మనకి వచ్చేసాయి. ఇలాగా. ఇలా తీసేయకుండా టోటల్‌గా ఇక్కడ మొత్తం కూడా కట్ చేసేసుకోండి. సో, ఇలా కట్ చేయడం మూలంగా మనకి పూర్తిగా న్యూ స్టెమ్స్ అనేవి అంటే కొత్తగా చిగుర్లు రావడం జరుగుతాయి. సో, చాలా మంది విజిట్ చేస్తున్నారు. బట్ లైక్ చేయట్లేదు. సో, ప్లీజ్ లైక్ చేయండి. ఓకేనా? సో, ఇలాగా మనము కట్ చేసేసుకుంటా ఉంటే చిగుర్లు అనేవి అందంగా స్టార్ట్ అవుతాయండి. మనకి మెయిన్ ఆహ్, ఫ్లవరింగ్ ప్లాంట్స్‌కి వచ్చేసి ఎక్కువగా ఆహ్, ఫ్లవర్సే మనం తీసుకుంటా ఉంటాము. సో, ఫ్లవరింగ్ ఎక్కువ కావాలి అంటే ఓన్లీ ఫ్లవర్స్ వచ్చిన దగ్గర ఫ్లవర్‌ని తీసేయడం, లేదా ఫ్లవర్‌ని అలానే పెట్టేసేయడం అలా చేయొద్దు. ఫ్లవరింగ్‌ని తీసేసిన తర్వాత ఇలా చిన్న టిప్ కటింగ్ చేసేసుకున్నట్లయితే మీకు ఆహ్, కొత్త లీవ్స్ అనేవి రావడం జరుగుతాయి. ఇక్కడ మీరు చూసారు కదా, మనం ఇక్కడ నుంచి కట్ చేసేయడం జరిగింది. సో, దీనివల్ల మనకి ఇక్కడ సైడ్ నుంచి చిన్న చిన్న స్టెమ్స్ వచ్చేసి ఆ స్టెమ్స్ ద్వారా మనకి ఇలా అందంగా మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి. సో, ఇలాగా మీరు మల్లె మొక్కను ఎవ్రీ సీజన్లోనండి ఎవ్రీ సీజన్లో మీరు పూర్తిగా ఆహ్, మల్లె మొక్కల్ని తీసేసుకోవచ్చు. ఓకేనా? సో, జస్ట్ చాలా చాలా సింపుల్ వాటితో మీరు చాలా చిన్న మొక్కని పెంచుతున్నా కానివ్వండి, మనకెన్ని సంవత్సరాలైనా కానివ్వండి, మల్లె మొక్కలు ఆహ్, చనిపోవు అండ్ ఫ్లవరింగ్ అనేది ఆపవు. వాటిని మనము పూర్తిగా ఆహ్, సంరక్షించుకుంటా ఉండాలి. అన్ని ఫెర్టిలైజర్స్ ఇస్తా. ప్లస్ ఈ టైంలో మనం ఎక్కువగా ఫెర్టిలైజర్స్‌ని ఇవ్వడం మూలంగా ఎక్కువ ఫ్లవర్స్‌ని తీసుకోగలుగుతాము. మీరు ఇక్కడ చూస్తున్న విధంగా. ఇలాగా మీరు రైస్ వాటర్‌ని యూజ్ చేయొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి పూర్తిగా ఫ్లవర్స్ రావడానికి ఎలా డిప్ కటింగ్ చేసుకోవాలి మొత్తం కూడా చెప్పేసుకున్నాము. దాని తర్వాత ఇలా మీకు ఏదైతే ఎండిపోవడం జరుగుతూ ఉండిద్దో వాటిని కట్ చేసేయండి, అలానే ఉంచొద్దు. సో హ్యాండ్తో కట్ చేయడం కన్నా మీరు సిజర్తో కట్ చేయండి, లేదా టూ హ్యాండ్స్ని యూజ్ చేసి కట్ చేయండి. మనం వన్ హ్యాండ్తో కట్ చేయడం మూలంగా ఇది టోటల్గా డ్యామేజ్ అవ్వడం జరుగుతుంది. సో నేనైతే సిజర్ తేలేదు, అందుకనేసి నేను మీకు చెప్తున్నాను, సిజర్తో కట్ చేయండి లేదా టూ హ్యాండ్స్ని యూజ్ చేసి కట్ చేయండి. ఇలాంటివి మనం చిన్న చిన్న టిప్స్ కటింగ్ చేసేసుకున్నట్లయితే మనకి చిగుర్లు అందంగా వస్తాయి. చిగుర్లు అందంగా వచ్చాయి అంటే దానివల్ల రిజల్ట్ అనేవి ఇటువంటి ఫ్లేవర్స్ అనేవి చూస్తున్నారు కదా. సో ఇలా పూర్తిగా చాలా పెద్ద సైజులో మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే మొగ్గలు చూడండి ఎంత పెద్ద సైజులో ఉన్నాయో టోటల్గా. అండ్ ఇక్కడ వచ్చేసరికి సాయిల్ భాగంలో ఎటువంటి పిచ్చి మొక్కలు వాటిని ఎంకరేజ్ చేయొద్దు, ఓకేనా. సో అవి మనం పిచ్చి మొక్కల్ని ఎంకరేజ్ చేసేస్తూ ఉంటే మనం ఏమైతే న్యూట్రిషన్స్ గుణాలని ఇస్తున్నామో, కలిగి ఉన్న ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ని ఇవ్వడం జరుగుతుందో అవన్నీ కూడా ఇటువంటి మొక్కలు తీసేసుకొని ఎక్కువ భాగం అవి గ్రోత్ అవ్వడానికి చూస్తాయి. మనకి మెయిన్ ఆ మొక్క అనేది డల్ అయిపోవడం అంటే ఎదగ ఎదగనివ్వకుండా ఉండడం జరుగుద్ది. సో చిన్నగా రావడం, మొగ్గలు స్టార్ట్ అవ్వకపోవడం అలాగా, ఓకేనా. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీనికి ఎక్కువగా బూజు పురుగులు పడతా ఉంటాయండి. మన మందారం చెట్లకి లాగా మిల్లీ బాక్స్, పేనుబంక అటువంటివి ఏమి అటాక్ అవ్వవు. ఓన్లీ బూజు పురుగులు మాత్రమే దీన్ని అటాక్ చేస్తూ ఉంటాయి. సో దానివల్ల ఆకులు అనేవి ఇలా తినేస్తూ ఉంటాయి, చూసారా. సో మనం చూసుకోకుండా ఉంటే ఇలా అవ్వడం జరుగుతాయి. సో ఇటువంటి ఆకుల్ని మీరు తీసేసేయండి. అండ్ బూజు పురుగుల్ని మనం పూర్తిగా తొలగించేసుకుందాము. దాని తర్వాత చిన్న చిన్న గ్రీన్ కలర్లో ఒక పురుగు అనేది ఉంటుందండి. సో దాన్ని ఏమంటారో నాకు తెలీదు. ఎక్కువ మల్లె పువ్వుల మల్లె పువ్వులలో ఉండడం జరుగుతాయి. సో అవి పట్టకుండా చూడండి. సో అవి ఒక్కటి పడితే చాలు ఆకు మొత్తాన్ని కూడా తినేయడం జరుగుతూ ఉండిద్ది. సో అలా ఆకుల్ని తినేస్తూ ఉంటే మనకి మొగ్గలు అనేవి స్టార్ట్ అవ్వడం కష్టమవుతాయి, ఓకేనా. సో ఇలాగా మనము చిన్న చిన్న మొక్కల నుంచే ఎక్కువ ఫ్లవర్ గ్రోత్ అనేది తీసేసుకోవచ్చు. మీరు ఇక్కడే చూడొచ్చు మనం ఎన్ని ఫ్లవర్స్ని ఇంత చిన్న మొక్క నుంచి తీసేసుకుంటున్నాము అనేది టోటల్గా. సో టోటల్ చెట్టు అనేది మీరు చూడొచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మీకు ఇందులో ఓన్లీ మల్లె మొక్కకి సంబంధించి కేర్ తీసుకోవడం అండ్ ఈ లైవ్లో చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఒక టూ త్రీ ఫెర్టిలైజర్స్ గురించి నేను షేర్ చేస్తాను. ఇవన్నీ ఫాలో అవుతూ ఉండండి. ఇవన్నీ ఫాలో అయిన తర్వాత ఈ ఫెర్టిలైజర్స్ అనేవి యూజ్ చేయండి. మనకి మెయిన్గా ఎగ్షెల్స్, మనం రీసెంట్ డేస్లో ఎగ్షెల్స్ ఫెర్టిలైజర్ అనేది యూజ్ చేయట్లేదు. ఎందుకంటే ఎగ్షెల్స్లో ఎక్కువ పర్సంటేజ్ కాల్షియం ఉంటుంది. అది మన మొక్కల్ని ఎటువంటి డిసీజెస్కి గురి కాకుండా, అదేవిధంగా ఎక్కువ స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడానికి, వేరు భాగం స్ట్రాంగ్గా గ్రోత్ అవ్వడానికి అది వర్క్ అవ్వడం జరుగుతుంది. ఓకేనా? సో కాబట్టి అది మన మొక్కల్లో పూర్తిగా అవైలబుల్లో ఉంది కాబట్టి మనం దీన్ని యూజ్ చేసుకోవడం లేదు. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు ఈ మొక్క కోసం కాల్షియం ఫెర్టిలైజర్ మనం ఎగ్షెల్స్లో ఎక్కువగా తీసుకుంటాం కాబట్టి, ఆర్గానిక్గా మనం తీసుకుంటున్నాం కాబట్టి, అంటే బయట నుంచి చాక్ పీసెస్ అలాంటివి యూజ్ చేయకుండా, సో ఎగ్షెల్ పౌడర్ అనేది మీరు జస్ట్ వన్ టేబుల్ స్పూన్ తీసేసుకొని వన్ లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసి డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. మల్లె మొక్కకి సాయిల్ భాగంలో ఇచ్చేసుకున్నట్లయితే ఎలాగైతే మనకి మనము రైస్ కడిగిన వాటర్, పప్పు కడిగిన వాటర్, చిరుధాన్యాలు కడిగిన వాటర్లు పూర్తిగా అన్ని న్యూట్రిషన్ సోర్సెస్ ఉంటాయో, ఈ ఎగ్షెల్స్లో ఉండేది కాల్షియం పర్సంటేజ్ ఎక్కువగా ఉంటుంది. లైక్ ఎన్పీకే అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం ఎలాగైతే ఎక్కువగా ఉండడం జరుగుతాయో అండ్ మిగిలినవి తక్కువ మోతాదులో ఉండడం జరుగుతాయి. సో అది రెండు కూడా బ్యాలెన్స్ అవ్వాలి అంటే ఒక్కొక్క ఫెర్టిలైజర్లో ఒక్కొక్క న్యూట్రిషన్ కంటెంట్ ఎక్కువగా ఉండేది ఇవ్వాలి. ఓకేనా? సో అలాగా వన్ టేబుల్ స్పూన్ మీరు ఎక్షల్ పౌడర్ తీసేసుకొని డైరెక్ట్గా వాటర్లో వేసేసి మిక్స్ చేసేసి సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. అది తొందరగా పీల్చుకోవడం జరుగుతుంది. నార్మల్గా ఎగ్స్ అనేవి సాయిల్ భాగంలో చాలా లేట్గా మిక్స్ అయిపోవడం జరుగుతాయి. అందుకనేసి ఈ ప్రాసెస్ మీరు ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి బనానా. సో బనానా పీల్స్ అయినా మీరు తీసేసుకోవచ్చు, డైరెక్ట్గా వన్ హోల్ బనానా మీరు తీసేసుకోవచ్చు, మాగిపోయిన బనానా తీసేసుకోవచ్చు, ఏదైనా పర్వాలేదండి. సో పిచ్చుకలు చూసారా ఎంత అద్భుతంగా ఉన్నాయో, కనిపిస్తున్నాయా ఆ సౌండ్స్? ఆ ఆకుల మధ్యలో ఉంది. సో ఇలాగా ఆ బనానా తీసేసుకొని డైరెక్ట్గా సేమ్ వన్ లీటర్ వాటర్లో యాడ్ చేసేసి ఇచ్చేసేయండి. మనము క్వాంటిటీ అనేది అంటే డైల్యూట్ ప్రాసెస్ అనేది చాలా తక్కువగా చేసేసుకుంటే న్యూట్రిషన్స్ అనేవి మనం ఎక్కువగా మొక్కలకి అందించగలుగుతాము. ఓకేనా?
సో మనము ఎగ్షెల్ ఫెర్టిలైజర్ గురించి చెప్పుకున్నాము, బనానా ఫెర్టిలైజర్ గురించి చెప్పుకున్నాము. అండ్ చాలా చాలా simple and final fertilizer onion peel fertilizer. So onion peels మనం రెగ్యులర్గా ఆనియన్ పీల్స్ ఇంట్లో అవైలబుల్ ఉంటాయి, ఎగ్షెల్స్ అవైలబుల్ ఉంటాయి, బనానా పీల్స్ అవైలబుల్ ఉంటాయి, ఇతర ఏదైనా ఫ్రూటింగ్ పీల్స్ అవైలబుల్గా ఉన్నా కూడా మీరు తీసేసుకోవచ్చు. సో అలాగా అన్నీ మనకి అవైలబుల్గా ఉండేవే, మనము ఎక్కువ కష్టపడాల్సింది, బయట నుంచి తెచ్చుకోవాల్సింది ఏమీ లేదు. అది కూడా సేమ్ సేమ్ మీరు టూ ఆనియన్స్ ఒక ప్యూల్ పీల్స్ తీసేసుకొని దాన్ని వన్ లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసేసి సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. ఇది యాడ్ చేసేసి ఇచ్చేయమంటున్నాను కదా అని వెంట వెంటనే యాడ్ చేసి ఇవ్వకండి. మీరు మార్నింగ్ టైంలో అది చే వాటర్లో కలపండి. దాని తర్వాత ఈవినింగ్ టైంలో ఆ వాటర్ని డైరెక్ట్గా సాయిల్ భాగంలో ఇచ్చేసేయండి. సరేనా? సో ఇలాగా మీరు ఈ చాలా సింపుల్ ఫర్టిలైజర్స్ని మీరు ఇచ్చేసుకున్నట్లయితే, రెగ్యులైజర్ చేసుకున్నట్లయితే మీకు ఓన్లీ సమ్మర్ సీజన్లోనే కాదు, పూర్తిగా మనకి ఆగస్ట్ సెప్టెంబర్ వరకు కూడా మనకి ఫ్లవరింగ్ అనేది రావడం జరుగుతాయి మల్లె పువ్వులు ఎస్పెషల్లీ. అండ్ ఇంకొక విషయం, మనము ఏదైతే స్టార్టింగ్ లైవ్లో మాట్లాడుకున్నామో అన్ని విషయాలు మీరు అన్ని మొక్కలకి కూడా వేయొచ్చండి. సో మరి అన్ని మొక్కలకి వేయొచ్చు, మీరు ఓన్లీ ఈ లైవ్లో మల్లె మొక్కని చూపించి మాత్రమే మాట్లాడారు అని కూడా డౌట్ రావచ్చు. ఓకేనా? సో ఎందుకు చెప్తున్నానంటే ఇలాగా చాలా మందికి చాలా డౌట్స్ ఉన్నాయండి. మనం ఓన్లీ మందారం మొక్కలకి చూపించి ఇలా చేయాలి, అలా చేయాలి, నెక్స్ట్ ఫైనల్లో ఉండి అన్ని యాడ్ చేయాలి, అన్ని మొక్కలకి ఇచ్చేసేయాలి అని చెప్తా ఉంటాము. సో అలా మీకు పట్ డౌట్స్ అనేవి క్రియేట్ అవ్వకుండా ఉండడానికి అండ్ పర్టిక్యులర్గా మనము మొక్కలకి సంబంధించి కొన్ని కొన్ని టిప్స్ అనేవి చెప్పడానికి, కొన్ని కొన్ని ఫెర్టిలైజర్స్ అనేవి మాట్లాడుకోవడానికి ఇలా మనం పర్టిక్యులర్ ఒక మొక్కని గురించి చూపించి మీకు పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇలా మన మల్లె మొక్కల్ని ఈ ప్రాసెస్లో ఎటువంటి heavy fertilizers, heavy working process, heavy దాన్ని ఏమంటారు ఫర్మెంటెడ్ ప్రాసెస్ హెవీగా ఏమీ లేకుండా పూర్తిగా చాలా చాలా సింపుల్గా పెంచేసుకోవచ్చు. సో ఇలా అన్ని మొక్కల్ని మనం ఈజీగా పెంచుకోవాలి అంటే మీరేం చేయాలి, మన Najara Vlogs ఛానల్ని విజిట్ చేయాలి. వీడియోస్ చూడడం కాదండి, సబ్స్క్రైబ్ చేయండి, వీడియోస్ని చూసినప్పుడు లైక్ చేయండి. ఇప్పుడు చాలా మంది కామెంట్ చేశారు, బట్ ఒక్కళ్ళు కూడా లైక్ చేయట్లేదు. సో శ్రీరామ్ గారు, ఏ ఊరు మీది? మాది ఒంగోలు అండి. అన్ని మొక్కలకి రోజుగా ఫైవ్ కేజీ ఆనియన్స్ కావాలి. అవసరం లేదండి, అంత ఏం అవసరం లేదు. మీరు జస్ట్ ఏదైతే రెగ్యులర్గా తీసేసుకుంటా ఉంటారో ఆనియన్ పీల్స్, అది మీరు వాటర్లో వాటర్ క్వాంటిటీ చేసుకోండి. మీరు ఎక్కువగా ఆ వాటర్ క్వాంటిటీలో యాడ్ చేసుకొని ఇవ్వండి. మనం ఇప్పుడు ఓన్లీ వన్ లీటర్ ఆఫ్ వాటర్లో యాడ్ చేసాము and one litre of water అనేది డైరెక్ట్గా మొక్కల భాగంలో సాయిల్ భాగంలో ఇచ్చేసేయాలి అని చెప్పాం కదా. సో అది మన మొక్కల యొక్క క్వాంటిటీని బట్టి, మన దగ్గర ఈ సైజ్ ఆఫ్ మొక్క ఉంది కాబట్టి మనం ఓన్లీ ఒక లీటర్ వాటర్ గురించి మాట్లాడుకున్నాము. ఓకేనా? సో మీ దగ్గర చాలా మొక్కలు పూర్తిగా ఉన్నాయి అంటే క్వాంటిటీ వాటర్ అనేది పెంచుకోండి అండ్ ఫెర్టిలైజర్స్ ఎక్కువగా ఇస్తూ ఉండండి. ఓకేనా? సో మనం పీల్స్ తక్కువగా వేసేసుకొని న్యూట్రిషన్స్ రావట్లేదు, మేము రెగ్యులర్ రెగ్యులర్గా ఇస్తున్నాము అని మాత్రం అనకండి. సో రెగ్యులర్ ఫెర్టిలైజర్స్ మార్చి మార్చి ఇవ్వండి నేను చెప్పిన ప్రాసెస్లో. అండ్ ఇంకా ఇంకా చాలా ఫెర్టిలైజర్స్ గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటే ప్రీవియస్ వీడియోస్లో చాలా మంచి ఫెర్టిలైజర్స్ ఉన్నాయి అండ్ ఫర్దర్గా కూడా ఫెర్టిలైజర్స్ రావడం జరుగుతాయి. అండ్ రీసెంట్గా కొన్ని ఫెర్టిలైజర్స్ కూడా నేను అప్లోడ్ చేయడం జరిగింది. అండ్ ఈ సమ్మర్లో కూడా ఎంత అద్భుతంగా ఫ్లవరింగ్ ఎలా ఉంది ఏంటి అనేది టోటల్ మొన్న లైవ్లో మనం మాట్లాడుకున్నాము, టుడే మాట్లాడుకుంటున్నాము. అండ్ ప్రీవియస్ వీడియోస్లో కూడా చాలా ఉన్నాయి, వన్స్ విజిట్ చేసి చూడండి. సో అందరూ లైక్ చేయండి. ఇప్పటి వరకు ఎవరు లైవ్ని లైక్ చేయలేదు, చూస్తున్నారు, కామెంట్స్ చేస్తున్నారు, బట్ లైక్ చేయట్లేదు. సో లైక్ చేస్తేనే కదా మీ తరపు నుంచి నాకు సపోర్ట్ అనేది లభిస్తుంది అనేది. ఓకేనా? సో కుమార్ బండి గారు hi ma'am, hi. Raja Uppala hi, hi అండి. సో ఎవరైతే ఛానల్ని కొత్తగా విజిట్ చేశారో అందరూ ఛానల్ని విజిట్ సారీ సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఇలాంటి చాలా సింపుల్ ఫెర్టిలైజర్స్ గురించి తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? సో నేను లైవ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. ఇప్పటి వరకు ఎవరైతే లైవ్ మిస్ అయ్యారో అందరూ ఛానల్ని విజిట్ చేసి ఒక్కసారి వీడియోని చూడండి. మల్లె మొక్కల్ని చాలా ఈజీగా, చాలా ఈజీ ప్రాసెస్లో మనం పెంచేసుకోవచ్చు. అవన్నీ కూడా మన ఇళ్లల్లో ఉండే ఈజియెస్ట్ ఫెర్టిలైజర్స్తో అండ్ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేని ఫెర్టిలైజర్స్తో. ఓకేనా? సో లైవ్ ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా గార్డెనింగ్కి రిలేటెడ్ ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకొక ముఖ్య విషయం ఈ లైవ్లో మీతో షేర్ చేస్తున్నాను. అండ్ నేను ఫ్యూ డేస్లో స్టెమ్స్ కటింగ్స్ అనేవి చేయడం జరుగుతున్నాయి. అది లైవ్లో చేస్తానా వీడియో చేస్తానా అనేది క్లారిటీ లేదు. నేనైతే లైవ్లోనే స్టెమ్ కటింగ్స్ అనేవి కట్ చేసి పెడదాం అనుకుంటున్నాను. ఎలాగైతే మనం ప్రీవియస్ లైవ్లో రిపోర్టింగ్ చేసుకున్నాము, సాయిల్ మిక్సింగ్ గురించి మాట్లాడుకున్నాము, అంటే సాయిల్ మిక్సింగ్ ఎలా ప్రిపేర్ చేయాలి అనేది టోటల్ ప్రాసెస్ మనం తెలుసుకున్నాము లైవ్లో, రిపోర్టింగ్స్ చేసుకున్నాము. కొన్ని స్టెమ్స్ని కూడా వేసేసుకోవడం జరిగింది. సో ఇప్పుడు కూడా మనము స్టెమ్స్ అంటే మీరు ఇక్కడ చూడొచ్చు, స్టెమ్స్ అనేవి చాలా పెద్దగా అవుతున్నాయి. సో ఆ స్టెమ్స్ని కూడా కట్ చేసుకుందాము. కట్ చేసేసుకొని పూర్తిగా మనం యూటిలైజ్ చేసుకుందాము. అంటే కొత్త మొక్కల్ని స్ప్రెడ్ చేసేసుకుందాము. ఇప్పుడు మొన్న మనం ఈ గోరింటాకు చెట్టుకి స్టెమ్స్ కటింగ్స్ అనేవి చేయడం జరిగింది. చూడొచ్చు మీరు ఎంత స్ట్రైట్గా వచ్చేస్తున్నాయి ఈ గోరింటాకు. అండ్ ఆకులు కూడా చాలా పెద్ద సైజులో వస్తున్నాయి. ప్రీవియస్ కన్నా ఇప్పుడు పెద్ద సైజులో రావడం జరుగుతున్నాయి. అక్కడ మీరు కరివేపాకు చెట్టుని కూడా మీరు చూడొచ్చు. ఓకేనా? సో ఆ మందారం చెట్లు ఇవన్నీ కూడా. సో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. అండ్ స్టెమ్ కటింగ్ అనేది మీకు లైవ్ కావాలా, వీడియోస్ కావాలా అనేది కూడా కామెంట్ చేయండి. మనము త్వరలోనే ఫ్యూ డేస్లోనే మనం స్టెమ్ కటింగ్స్తో పూర్తిగా వేరే మొక్కల్ని అంటే ఎక్కువగా స్ప్రెడ్ చేసుకుందాము. ఓకేనా? సో చాలామంది నర్సరీకి వెల్ వెళ్ళండి అని చెప్తున్నారు. ప్రెసెంట్ నర్సరీస్ అన్నీ కూడా ఓపెన్లో లేవండి. సో వాళ్ళు కూడా అంటే తెలుసు కదా చాలా సమ్మర్ ఉంది, మొక్కలు అనేవి తీసుకొని రావడం లేదు. సో అందుకనేసి వాళ్ళు ఓపెన్ చేయ చేయట్లేదు అని చెప్పారు. మేబీ ఓపెన్ అయినప్పుడు మనం కొత్త మొక్కలు తెచ్చుకున్నప్పుడు, అంటే వాళ్ళు తెచ్చినప్పుడు మనం తెచ్చుకుందాము. సో ఈలోపు మనము మన దగ్గర ఉన్న మొక్కలతో ఎక్కువ మొక్కల్ని స్ప్రెడ్ చేసేసుకుందాము. ఎలాగైతే మనం ప్రీవియస్లో స్టెమ్స్తో అన్ని మొక్కల్ని పెంచామో అదే ప్రాసెస్లో. ఓకేనా? సో మల్లె మొక్కలు చూస్తుంటే చాలా చాలా అందంగా ఉన్నాయి కదా. సో క్లోజ్ అయితే చేయాలని లేదు, బట్ లెంత్ అవుతుంది కదా, మనం క్లోజ్ చేసుకుందాము. సో అందరూ త్వర త్వరగా మన ఛానల్ని విజిట్ చేస్తున్న వాళ్ళందరూ కూడా లైక్ చేసేసేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకా ఈ మాటలంతా మనం చెప్పేసుకుంటా ఫైనల్ విషయం గురించే మర్చిపోయామండి. సో మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి పప్పు కడిగిన వాటర్ అండి. సో పప్పు కడిగిన వాటర్ ఇచ్చేద్దాం అనేసి తీసుకున్నాను. మీతో మాటల్లో పడేసి వాటి యొక్క మొత్తం వివరిస్తా అనేది మర్చిపోయాను, క్లోజ్ కూడా చేసేస్తున్నాను. సో ఈ వాటర్ అనేది డైరెక్ట్గా వన్ టైం కడిగిన వాటర్ అండి. డైరెక్ట్గా మనం ఇచ్చేసుకుందాము మన మొక్కలకి ఈవినింగ్ టైమ్స్లో. నేను మార్నింగ్ టైం తీసి పెట్టేసుకున్నాను. ఇందులో ఎటువంటి డైల్యూట్ ప్రాసెస్, నార్మల్ వాటర్ అలా ఏమీ చేయలేదు. డైల్యూట్ ప్రాసెస్ అనేది కలపలేదు, డైరెక్ట్గా ఇచ్చేయడం జరుగుతుంది. ఓకేనా? సో ఇలాగా మీరు ఈ ఫెర్టిలైజర్స్ని ఇచ్చేసేయండి. అండ్ టోటల్గా నేను ఏమైతే మల్లె మొక్క గురించి మీకు చెప్పానో సో అవన్నీ కూడా మీరు ఫాలో అవుతూ ఉండండి. మల్లె మల్లె పువ్వులు ఎలా ఉన్నాయో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఎస్పెషల్లీ ఇంత గ్రీనరీగా ఉండడానికి ఇప్పటి వరకు నేను చెప్పిన టిప్స్ అన్నీ కూడా కంటిన్యూస్లా ఫాలో అవుతూ ఉండాలి. ఒకరోజు ఫాలో అయ్యి ఒకటి ఇచ్చేసి ఫర్దర్గా మనం ఫాలో అవ్వకపోవడం అలాంటి ప్రాసెస్ అనేది మీరు పూర్తిగా అవాయిడ్ చేయండి. మనం ఎంత మంచిగా కేర్ తీసేసుకుంటే అంత హెల్తీగా గ్రోత్ అవ్వడం జరుగుతూ ఉండిద్ది. ఏదైనా మనం చేసే పనిని బట్టే రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. మనం కొంచెం చేస్తే కొంచెమే వస్తాయి, పూర్తిగా చేస్తే పూర్తిగా రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. ఓకేనా? సో ఇది ఈరోజు లైవ్.
చూస్తుంటే అలానే చూస్తూ ఉండిపోవాలి అన్నట్టుగా ఉంది, అంత బాగుంది. మీకు కూడా ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. సో నేను ఇంకా లైవ్ క్లోజ్ చేస్తాను. అండ్ అన్ని ఫెర్టిలైజర్స్, ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి మన ఛానల్లో పూర్తి పూర్తిగా అవైలబుల్గా ఉన్నాయి. ఇప్పటి వరకు ఎవ్వరూ చెప్పని ఫెర్టిలైజర్స్ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. సో అందరూ ఫాలో అవ్వండి. హెల్దీ గార్డెనింగ్ స్ప్రెడ్ చేయాలి అనుకుంటే తప్పకుండా ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. సో ఆర్గానిక్ ఫెర్టిలైజర్స్ని ఎప్పుడూ కూడా మిస్ అవ్వద్దు, ఓకేనా? సో మళ్ళీ కలుద్దాం.